హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి పల్లీల పొడి పొడి పొడిగా రావాలన్నా, ఇదే పొడిని అమెరికాకు పంపించాలన్నా, హాస్టల్లో ఉన్న వాళ్ళకి పంపించాలన్నా ఎలా తయారు చేసుకోవాలి, అలాగే నూనె వంకాయ వారం రోజులైనా చెక్కు చెదరకుండా ఉండాలి అంటే ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.
ఇంకా ఆ తర్వాత ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి సద్ద రొట్టె నూనె వంకాయ చేస్తూ ఉన్నానండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. అయితే ఫస్ట్ ఈ విధంగా చింతపండును ఇలాగ నీళ్లు పోసేసి నానబెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత వంకాయలలోకి మామూలుగా బుడ్డల పొడి చేసుకుంటాం కదండి, ఆ బుడ్డల పొడి ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అది కూడా కొంచెం వెరైటీగా తయారు చేసుకుందామండి. ఫస్ట్ అయితే వీటికి మనము బుడ్డలు తీసుకుంటాం కదా, సో అవి మనము మూడు భాగాలు పల్లీలు తీసుకోవాలండి, ఒక భాగం మాత్రమే నువ్వులు తీసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఒక బాండీలో పల్లీలు వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. అవి అక్కడ దూరగా వేయించుకోవాలి, టైం పడుతుంది కదా. ఇక్కడ నేను నువ్వులు చేసుకుంటూ ఉన్నానన్నమాట. నువ్వులలో ఎప్పటికైనా కూడా ఇలాగ నేమితే మనకు వెనకాలకి కొంచెం ఇసుక లాంటిది ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా నువ్వులు చేసుకున్నప్పుడల్లా ఇలాగ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత పల్లీలు చూడండి దోరగా ఇలాగ వేయించుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇదే పెన్నంలోనే నువ్వులు వేసేసి చిటపట అనేంత వరకు వేయించుకోవాలండి. అలాగే మనకు సద్ద రొట్టెలోకి నువ్వులు కావాలి కదా, కాబట్టి కాస్త పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు చూడండి నువ్వులు కూడా చిటపట అంటూ ఉన్నాయి కదా, వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత వీటిలోకి ఒక గుప్పెడు ఒట్టిమిరపకాయలు, అలాగే వాటితో పాటుగా కరివేపాకు, అలాగే ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు చెక్క దబ్బలు వేసేసి ఈ విధంగా వేయించుకుంటూ ఉన్నాను. మనకు ఇవి గలగల అనే సౌండ్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడు మనం మిక్సీ పట్టుకునేటప్పుడు మెత్తగా వస్తుందన్నమాట. చూసారా, ఇలాగ వేయించుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి అన్ని రెడీగా పెట్టుకున్నాను కదా. చింతపండు నానబెట్టుకున్నాను, పల్లీలు వేయించుకున్నాను, నువ్వులు వేయించుకున్నాను, ఒట్టి మిరపకాయలు వేయించుకున్నాను. ఫస్ట్ మనం మిక్సీలో పల్లీలను ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బాండీలో వేసేసుకోవాలి. అలాగే నువ్వులను కూడా ఇలాగ మిక్సీ పట్టేసుకొని అదే బాండీలోనే వేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఒట్టి మిరపకాయలు కూడా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా మనము మెత్తగా పట్టుకోవాలన్నమాట. పెద్ద జార్లో అయితే మెత్తగా పడదండి, కాబట్టి చిన్న జార్లోనే వేసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేశాను. ఇంకా ఆ తర్వాత మనకు వీటిలోకి కొంచెంగా బెల్లం వేసేసి వాటితో పాటుగా ఇలాగ ఉప్పు వేసేసి కలుపుతూ ఉన్నాను. మనకు ఒకవేళ ఈ గుత్తొంకాయ కర్రీనే కలర్ రైస్లోకి అలా చేసుకోవాలని అనుకున్నప్పుడు బెల్లం వేయకుండా మనము ఆ ప్లేస్లో ఎల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టామనుకో సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడు ఇలాగా మొత్తం ఈ మిశ్రమం అంతా ఇలాగ బాగా కలుపుకోవాలన్నమాట.
ఇలాగా మీరు అనుకోవచ్చు, ఏంటి అన్నీ ఒకేసారి పట్టొచ్చు కదా, ఇలా విడివిడిగా ఎందుకు పడుతూ ఉన్నారని అనుకోవచ్చు. కానీ మనం ఇలాగా సపరేట్ సపరేట్గా పట్టడం వల్ల మనకు బుడ్డల పొడి అనేది పొడి పొడిగా వస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనకు బంక బంకగా మెత్తగా వచ్చిందనుకో పిల్లలకు మనం హాస్టల్కి అలా పంపించినప్పుడు ఇది పనికి రాదండి. కాబట్టి అలా చేయకుండా మనం ఇలాగ పొడి పొడిగా చేసుకున్నామనుకో ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా మనం పొడి కొట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు కలిపినటువంటి మిశ్రమంని ఒక రెండు బ్యాచ్ల వైజ్గా ఇలాగ మిక్సీ పట్టేసి ఒక బాండీలో వేసేస్తూ ఉన్నాను. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చింది కదా, ఇలాగా చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత వీటిలో ఒక ఏడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసానండి. ఒక ముక్కాలు కిలో అన్నమాట వంకాయలు. ఇంకా వంకాయలు చూసారా, ఇవి పోలూరు వంకాయలండి. ఇవి మామూలుగా పూర్తి లేతగా ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. అంత పూర్తిగా లేవు, అంత ముదురుగా లేవు అన్నమాట, మధ్య రకంగా ఉన్నాయండి. వీటికి కాడలు మాత్రము ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఈ పొడి ఎక్కువగా ఉంది కదా, కాబట్టి ఒక బౌల్లో ఇలాగా తీసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు చూడండి, మనము వంకాయని కట్ చేసేటప్పుడు కూడా పూర్తి చివరి వరకు కట్ చేయకుండా త్రీ బై ఫోర్త్ వరకు మాత్రమే కట్ చేసేసుకొని ఈ విధంగా మనము స్టఫింగ్ చేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలాగా చేసుకోవాలండి. ఇలా చేస్తే మనకు ఈ వంకాయ కర్రీ వారం రోజులైనా కూడా చెక్కు చెదరదండి. మనం మామూలుగా ఈరోజు భోగి రోజు కాబట్టి ఈరోజు చేసుకొని ఈ విధంగా తింటూ ఉన్నాము. కానీ ఎప్పుడైనా నూనె వంకాయ చేసుకోవాలి అనుకుంటే ముందు రోజు చేసేసుకొని మరుసటి రోజు సద్ది నూనె వంకాయ తినండి, సూపర్గా ఉంటుందండి. ఇలాగ ఎంతమంది చేస్తారనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ చూడండి, నేనేమంటున్నానంటే ఈ పొడి మనకు పప్పులోకైనా బాగుంటుంది. అలాగే ఏది లేనప్పుడు చపాతీ చేసుకున్నప్పుడు ఈ పొడిలో కాస్త మీగడ వేసుకొని అయినా కూడా తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఆయిల్ బాగా వేడెక్కింది. అందులో పోపు గింజలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసేస్తూ ఉన్నాను. వీటిలో మనము స్టఫింగ్ చేసుకున్నటువంటి వంకాయలన్నింటినీ ఇలాగా నీట్గా పెట్టుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పెట్టకుండా ఇలాగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఈ విధంగా మగ్గ పెట్టుకోవాలండి. సో మూత పెట్టేసి ఒక రెండు సార్లు అలాగా కుదిచ్చామనుకో మనకు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అంత లోపల నేను ఈ విధంగా సద్దపిండిని జల్లి పట్టుకుంటూ ఉన్నాను. మామూలుగా జల్లి పట్టనవసరం లేదు, అయితే కొంచెం పిప్పిలాగా వస్తుందండి జల్లి పడితే. మనకు ఈ విధంగా జల్లి పట్టుకున్నామనుకో రొట్టెలు అనేది బాగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. చూడండి, కొంచెం పిప్పిలాగా వచ్చింది కదా. ఇంకా దీన్ని తీసుకొని పక్కకు పెట్టేస్తాను. ఇంకా ఆ తర్వాత మనకు రొట్టె కిందికి పిండి కావాలి కదా, కాబట్టి ఈ విధంగా కొంచెం ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు గుంతలాగా చేసేసుకొని వాటిలో ఒక గుప్పెడు నువ్వులు, కాస్త ఉప్పు వేసేసి ఇలాగా మనం పక్కన స్టవ్ మీద నీళ్లు పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, మూత తీసి చూపిస్తూ ఉన్నాను. కొంచెం కలర్ మారింది కదా.
ఇంకా ఆ తర్వాత వీటిలో కొంచెంగా పసుపు, అలాగే మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ రసము ఇందులోనే వేసేసుకోవాలి. ఇంకా ఇలాగా వేసేసిన తర్వాత ఒక్కసారి అలాగా కలియబెట్టుకోవాలి. ఇంకా ఇలాగ కలియబెట్టిన తర్వాత కొంచెం సేపు ఉడికించిన తర్వాత మనము ఈ పొడి కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇంకా ఇలా వేసేసి ఒక్కసారి అలాగా బాగా కలియబెట్టి, మన ఇంట్లో అంటే గుజ్జు ఎక్కువగా తింటారు అని అనుకుంటే కాస్త పొడి ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. లేదు కొంతమంది ఓన్లీ వంకాయలు మాత్రమే తినే వాళ్ళకైతే ఈ గుజ్జు సరిపోతుందండి. సో ఇంక ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ మాత్రమే రానిస్తున్నాను. ఆ విజిల్ వచ్చే లోపల అక్కడ నీళ్లు పెట్టుకున్నాను కదా, బాగా ఉడికిపోయినాయి. ఇందులో వేసేసి ఇలాగా కలుపుతూ ఉన్నానండి. మనం ఎప్పుడైనా పర్ఫెక్ట్ కొలతలంటే మనకు సద్దపిండికి ఏంటంటే గాన మూడు కప్పుల సద్దపిండి తీసుకుంటే ఒకటిన్నర కప్పు నీళ్లు తీసుకోవాలండి. ఇలాగా బాగా కలుపుకోవాలన్నమాట. అది కూడా సద్దపిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. లూజ్గా కలుపుకున్నామనుకో రొట్టె రొట్టె చేస్తూ ఉండంగా ఇంకా లూజ్ అవుతుంది. అలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకున్నామనుకో మనకి మంచిగా రొట్టెలు కొంచెం నిదానంగా చేసుకునే వాళ్ళకైనా కూడా సరిపోతుందన్నమాట. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలన్నమాట. ఇంకా ఇప్పుడు రొట్టె తయారు చేసుకుందాము. రొట్టెను తయారు చేసుకునేటప్పుడు కూడా మనము పిండిని బాగా కలిపేసి ఇలాగా మనం రెండు చేతులతో ఈ విధంగా అనేసి, మనము చేతితో కూడా తట్టనవసరం లేదండి. రేకులు కట్టె తీసుకుని డైరెక్ట్గా ఇలాగా అనేస్తే గాన మనకు చిటికెలో రొట్టె తయారవుతుందండి. అంత ఈజీగా తయారు చేసుకోవచ్చండి. జస్ట్ మనము రేకుల కట్టెతో ఇలాగా ఇలాగా అంటే చాలండి, రొట్టె అనేది సాగుతూ ఉంటుందన్నమాట. మనం వేడి వేడి నీళ్లు పోసేసి ఇలాగా బాగా కలుపుకున్నామనుకో చక్కగా రొట్టెలు వస్తాయండి. ఇంకా ఇప్పుడు మనము చలాకీతో ఇలాగ మనం చేతిలోకి అనేసుకొని మనం పెన్నం వేసిన తర్వాత ఈ సద్ద రొట్టెలు ఏంటంటే మనకు బాగా కరకరలాడుతూ ఉంటేనే టేస్ట్ అండి. కాబట్టి నిదానంగా కాల్చుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మొత్తం అంతా నీళ్లు అన్న తర్వాత మనము రొట్టె తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే మనము రొట్టెను కాల్చుకోవాలి. అప్పుడు మనకు కరకరలాడే సద్ద రొట్టెలు తయారవుతాయి. ఈ సద్ద రొట్టెలు ఏంటంటే మనం వారం పన్న బాక్సులో పెట్టుకున్నా కూడా చెడిపోవండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ లెక్క తీసుకొని తినొచ్చు అనమాట. అంత చక్కగా ఉంటాయండి. ఫస్ట్ రొట్టె అయితే అత్తకు కొంచెం మితుగా చేసి ఇస్తాను. మిగతా రొట్టెలు అన్నీ మాత్రము కొంచెం ఒట్టిగానే చేసుకుంటానండి. చూసారా, ఇలాగా మనము కొంచెం సెగ మీద ఇలాగా కాల్చుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, మూత తీసి చూపిస్తూ ఉన్నాను, విజిల్ పోయిందనమాట. అది చూడండి, వంకాయలు పూర్ణంలాగా ఉడికాయండి. ఎంత స్మూత్గా చాకు లోపలికి వెళ్తూ ఉంది కదా. ఇలాగా ఉడకబెట్టుకోవాలన్నమాట. కుక్కర్లో ఒక్క విజిల్ వస్తే చాలండి, గుజ్జు అలాగనే వస్తుంది, వంకాయ కూడా చాలా చక్కగా ఉడుకుతుంది. ఇంకా ఇప్పుడు మనము మూత తీసేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు వీటిలో ఉన్నటువంటి ఆయిల్ అంతా పైకి వస్తుందన్నమాట.
చూడండి, కరకరలాడే సద్ద రొట్టె రెడీ అయిపోయింది. ఇలాగ పొయ్యి గడ్డ మీద పెట్టుకుంటే ఎంత బాగుంటుంది కదా మనకు. సో చాలామంది ఇళ్ళల్లో ఇలాగనే చేస్తూ ఉంటారండి. ఇప్పటి వరకు ఇంకా ఎంతమంది ఇలాగా పొయ్యి గడ్డ మీద కానీ స్టవ్ దగ్గర ఇలాగా నిలువుగా ఎంతమంది పెడుతున్నారని కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ఇప్పుడు మా పెద్దమ్మాయికి రొట్టె పెట్టిస్తూ ఉన్నాను. ఫస్ట్లో మనకేంటంటే గాన గుజ్జు కొంచెం లూజ్గా ఉన్నట్టుగానే అనిపిస్తుందండి. తర్వాత ఏమీ లూజ్గా ఉండదు, గట్టిగా అవుతుందన్నమాట. ఇంకా అక్కడ చూడండి అత్తయ్య ఎంత బాగా పిసుక్కొని తింటూ ఉంటారనమాట. ఇంకా ఇప్పుడైతే నేను కర్రీ వేస్తూ ఉన్నాను. చూడండి వంకాయ ఉడికిందా లేదా అని చూపిస్తున్నాను. మనము రొట్టెతో అలాగా అంటే చాలండి, అలాగ తునగాలన్నమాట. అలాగనే మనము నూనె వంకాయ తయారు చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత కొంచెం లేటుగా అయిన తర్వాత చూడండి ఎంత బాగుందో, చిక్కబడింది కదా, ఇలాగనే ఉంటుందన్నమాట. ఫస్ట్లో మనకు కొంచెం లూజ్గా ఉంటున్నా కూడా ఏం భయపడొద్దండి, కాసేపటికి గట్టిగా అవుతుందన్నమాట. చూడండి వంకాయ ఎంత బాగా ఉడికిపోయింది కదా. ఇంకా ఇప్పుడు నేను పెట్టుకొని తింటూ ఉన్నాను. చూశారు కదండి ఇవాల్టి వీడియో. అలాగే నూనెంకాయకి మనము స్టఫింగ్ చేసుకోవటానికి ఈ విధంగా బుడ్డల పొడి చేసుకుంటాం కదా, ఆ బుడ్డల పొడి మన పిల్లలకు పంపించటానికి కూడా అలాగే విదేశాలకు పంపించటానికి కూడా ఇదే విధంగానే కొట్టి పంపించవచ్చండి. అలాగ చేసేసుకొని ఇలాగ నూనెంకాయ చేసేసుకొని కరకరలాడే సద్ద రొట్టెలు చేసేసుకొని చక్కగా చేసుకున్నాము. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.